ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక కళ. Ultimately money earned is not money saved, but money saved is your money earned. రెండు కోట్లు సంపాదించాను, రెండు కోట్లు ఖర్చు పెట్టేశాను అంటే that is not your saving. నేను యాభై లక్షలు సంపాదించాను, ఈ యాభై లక్షల్ని ఒక ఐదు లక్షలు ఒక చోట, పది లక్షలు ఒక చోట, ఐదు లక్షలు ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేసి దాన్ని పది రెట్లు పెంచుకుని ఈ రోజు పది కోట్లు సంపాదించుకున్నాను అంటే ఆ వైజ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చిన రిటర్న్స్ అనేది కస్టమర్కి అది బ్రహ్మాండమైన మల్టిప్లికేషన్ ఇస్తుందండి. ఇందాక ఎండి మేడం గారు చెప్తున్నారు, ఆ మాటల్లో ఒక ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అనే మాట వచ్చింది. జనరల్గా కన్వెన్షనల్ మెథడ్స్ అంటే బ్యాంకులో వేసుకోవడము, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకోవడము, లేకపోతే చిన్న చిన్న వాటిలో పెట్టుకుంటే you will get incremental growth. Sai Properties and ప్రాజెక్ట్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్స్పోనెన్షియల్ గ్రోత్ అంటే eight percent, ten percent, twelve percent నుంచి eight times, ten times, twenty times, fifty times అంతవరకు వెళ్ళే రేంజ్కి కస్టమర్ వెళ్ళిపోతారు. కాబట్టి మళ్ళీ కస్టమర్కి ల్యాండ్ మిగిలిపోతుంది. కాబట్టి the extraordinary investment for any person is first land investment, second is double benefited best investment ఏదైనా ఉంది అంటే ఓన్లీ Sai Properties.